సర్లే రెజ్యూమే కూడా లేదండి, ఎందుకంటే ఇది అబద్ధం కాదు, నేను రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అయిపోయాను. దానికి వెళ్తే నీకు రిటర్న్ టెస్ట్ అవసరంలా, డైరెక్ట్ ఇంటర్వ్యూ పో అన్నారు. నా దగ్గర రెజ్యూమే కూడా లేదు. ఓరి అమ్మ రెజ్యూమే కూడా లేదు, ఏం చేయాలి ఏంట్రా బాబు అనుకుంటే నా ఫ్రెండ్ గాడు నవీన్ అని కూడా ఉన్నాడు, వాడు ఇప్పుడు జాబ్ చేస్తున్నాడులే, వాడికి రాలా జాబ్, నాకు వచ్చింది చెబుతా. వాడు రెజ్యూమ్ నేను తీసుకొని నేము, డేట్ ఆఫ్ బర్త్, నా మార్క్స్ ఉంటాయి కదా అకాడమిక్స్, అవన్నీ మార్చేసి నా రెజ్యూమే సబ్మిట్ చేశా. తీసుకెళ్ళి ఇంటర్వ్యూలో కూర్చున్నా. టెక్నికల్ రౌండ్ వాడు రాశాడండి. టెక్నికల్ రౌండ్ అయ్యి మనకేమి రావు దాంట్లో. సర్లే ఓపెన్ చేయగానే చూస్తా ఆయన, ఓ నువ్వు మెకానికల్ కదా, నువ్వు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి ఏం చేస్తావు అన్నారు. మనకేం తెలుసు ఏం చేస్తాము సార్, సార్ మెకానికల్ అయినా కూడా సాఫ్ట్వేర్లో వర్క్ ఉంటుందంట, ఏదో ఒకటి చేస్తాను తీసుకోండి సార్ అంటే, నాకు అవసరం లేదయ్యా నువ్వు సర్లే వెళ్ళిపో అన్నాడు. జస్ట్ 2 minutes కన్నా, టెక్నికల్ రౌండ్ కూడా లేదు, నువ్వు మెకానికల్ నాకు పనికిరావు వెళ్ళిపో అన్నాడు. నేను అప్పుడు అనిపించింది అట్లా లెగిసి మళ్ళీ కూర్చొని, లేదు సార్ మా వాళ్ళందరికీ 20 నిమిషాలు ఇంటర్వ్యూ జరిగింది, నాకు 2 నిమిషాలే జరిగింది, బయటికి పోతే నా పరువు పోతే నేను కూర్చుంటా ఏడే అన్న. నిజంగా, ఎందుకంటే నాకు ఆ జాబ్ వచ్చింది, నేను జాబ్ చేస్తాను అని నమ్మకం నాకు లేదు. ఏదో వెళ్ళాము, నాకు ఇంట్రెస్టే లేదు దాని మీద, ఏదో ఒకటి అయితే లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళాక 2 minutesలో బయటికి వెళ్ళిపోగానే వాళ్ళకి అప్పుడే తెలిసిపోద్ది నాకు జాబ్ రాలేదని, వద్దొద్దండి నేను ఎక్కడే కూర్చుంటాను కాసేపు మాట్లాడుకుందామన్న. ఏం మాట్లాడతానయ్యా నీతో అంటే, నేను కాలేజ్లో 50+ స్కిట్స్ వేసా. స్కిట్స్ కలిసినప్పుడు సర్టిఫికెట్లు అవన్నీ ఇస్తారు, ఆ సర్టిఫికెట్లు అన్నీ తీసుకెళ్ళి ఆయన ముందేసా. చూడండి సార్ అన్న. ఏంది ఇయ్యి అన్నాడు. నేను వేసిన సర్టిఫికెట్లు సార్, డ్యాన్స్లో డ్రామాలు వేసాను సార్. ఒరే నువ్వు జాబ్ అడుగుతున్నావు, యాక్టింగ్ ఇవన్నీ ఉండమంటారు సార్, ఏదో ఒకటి చూడండి సార్, చేయండి సార్ చేయండి సార్ అని ఆయనకి ఇచ్చా. ఆయనకి ఇస్తే ఆ టెక్నికల్ రౌండ్ ఆయన ఏం చేశాడు, సర్లే షార్ట్ ఫిల్మ్ కూడా చూస్తావా తీస్తావా అంటే తెస్తాను సార్ అన్న. యూట్యూబ్ ఓపెన్ చేసి షార్ట్ ఫిల్మ్ కూడా చూపించా. అమ్మయ్య టెక్నికల్ రౌండ్ ఫినిష్. టెక్నికల్ ఆయన చూసుకుంటున్నాడు, ఈ పక్కన మేనేజరియల్ రౌండ్ ఇంకో రెండు నాది ఒకటే, టీఆర్ ఎంఆర్ అంటారా సార్? మరి అప్పుడు అన్నారులేండి, ఇప్పుడు ఏమంటారు నాకు తెలియదు. అంతేనా సార్? ఏమైనా తప్పులు ఉంటే అటు ఇటు మన్నించండి, నాకు 6 years అయిపోయింది కదా సార్ గుర్తులేదు. టెక్నికల్ రౌండ్ ఎంఆర్ రెండు ఒకేసారి జరిగింది. టెక్నికల్ ఏమో సార్ ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ రకంగా వీడికి జాబ్ వచ్చిందని అనుకోకుండా చెబుతున్నాను, ముందే చెప్పాను మీకు. టెక్నికల్ వాళ్ళేమో యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్ చూశారు. ఆ మేనేజర్ రౌండే పట్టుకున్నాడు అయ్యా నన్ను. ఓపెన్ చేయగానే చూసి ఓకే నువ్వు చెస్ ఆడతావా అన్నాడు. నేను ఎందుకు ఆడతాను, నేను ఆడినా అన్న. ఏ రెస్యూమేలో ఉందయ్యా. అమ్మని మీరు చెస్ రాశాడా, నాకు తెలియదు ఆడు చెస్ రాసినట్టు. ఆడతాను సార్ అన్న. ఓకే లెఫ్ట్ నుండి ఎక్స్ట్రీమ్ కార్నర్ ఏ కలర్ అన్నాడు. ఎవడో తెలుసు ఏ కలరు. నేను వైట్ అన్నా. అదేంటి బ్లాక్ కదా అన్నాడు. మీరు మీ వైపు నుండి చూశారు, నేను నా వైపు నుండి చూసా అన్న. సీరియస్లీ జరిగింది. నెక్స్ట్ నువ్వు రీడింగ్ బుక్స్ అన్నాడు. పుస్తకాలు చదువుతావా అన్నాడు. నా ఎకడమిక్స్ అయినా సరిగ్గా చదివి చావాలా, పుస్తకం ఎవరు చదువుతాడు అంటే సార్ అంటే రాసావు కదా అన్నాడు. అమ్మో ఇప్పుడు నేను అంబేద్కర్ గారిది గాంధీ జయంతి గారి జీవిత చరిత్ర చదువుతాను చెబితే క్వశ్చన్లు అడుగుతాడు దాంట్లోంచి. మనకెందుకు సాక్షి ఫండే స్వాతి చదువుతాను సార్ అని చెప్పా. అవి అయితే ఈజీగా ఉంటాయి, ఆ క్వశ్చన్లు ఎటు ఆయన అడగలేడు.